శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతం. simharasi వారి జాతకులు ఏప్రిల్ మాసం పంతొమ్మిది ఇరవై తేదీల్లో మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళు మీ కాళ్ల దగ్గరకు వస్తారు. ఇది పక్కాగా జరుగుతుంది. భగవంతుడే ఈ తీర్పును ఇచ్చాడు. ఏం జరగబోతుంది అనేది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనేది పూర్తిగా తెలియాలంటే వీడియో చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు హెల్పింగ్ నేచర్ ఎక్కువగా కలిగి ఉంటారు. నలుగురికి పెట్టే స్వభావం కలిగి ఉంటారు. మనకు లేకపోయినా ఎదుటివారు కడుపు నిండా తినాలి అని అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. మంచి మనస్సు, ఎప్పుడూ ఎలాంటి అబద్ధాలు చెప్పరు. నెగటివ్గా అస్సలు మాట్లాడరు. అందరితో కలుపుగోలుతనంగా ఉంటారు. ఎప్పుడూ హై రేంజ్లో ఉండాలి, బాగా బ్రతకాలి, అందరిలాగా ఉండాలి అన్నట్లుగా ఉంటారు. భగవంతుని అనుగ్రహం లేకపోవడం వల్ల, వీరి కష్టానికి ఫలితం రాకపోవడం వల్ల వీరు అత్యంత హై క్లాస్గా ఉండలేకపోతారు. మధ్య రకంగా ఉంటారు. అలాగే గొప్ప వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు కూడా ఈ రాశిలో ఉన్నారు. ఈ రాశి వారి గురించి చూస్తే గనక కొంతకాలంగా ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ లో ఉన్నారు. ఇంటి పరంగా, ఉద్యోగ పరంగా కాస్త ఇబ్బంది వాతావరణం అధికంగా ఉన్నది. కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు అస్సలు బాగుండదు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు వీరు డిప్రెషన్లోకి వెళ్లిపోయే ప్రమాదము లేకపోలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఉన్న పరిస్థితుల వల్ల తృప్తి పడలేకపోతున్నారు. శ్రమ అధికంగానే పెడుతున్నారు. కానీ ధనం అనేది కొంచెంగా వస్తుంది. కొంచెం ఇబ్బందుల్లో ఉంటున్నారు. అయితే ఈ రెండు రోజులు వీరికి మాత్రం అద్భుతవంతంగా ఉంటుంది. గ్రహాలు యోగిస్తున్నాయి. దైవానుగ్రహం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దేవుడు గనక అనుగ్రహిస్తే ప్రకృతి యొక్క అనుగ్రహం మిమ్మల్ని ఆపడం ఎవ్వరి తరము కాదు. హై రేంజ్కి వెళ్ళడం జరుగుతుంది. దైవ దర్శనాలకు వెళ్ళండి. తీరిక సమయాల్లో దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళండి. ఇష్టదేవుణ్ణి నమస్కరించుకోండి. నిత్యము మననం చేసుకోండి. దేవునికి దీపం పెట్టడం లాంటివి చేయండి. ఖచ్చితంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. నిరాశను పక్కన పెట్టండి. పాజిటివ్ వైబ్రేషన్స్ పెంచుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారందరూ ముందు గుర్తు పెట్టుకోవాల్సిన ఒక ప్రత్యేక అంశం ఉంది. అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. మన వాళ్లకు మనం హెల్ప్ చేయాలి, మనం వీరికి సాయం చేయాలి అనుకుంటే చివరికి మీ వరకు వచ్చేసరికి ఎలాంటి హెల్ప్ దక్కదు.
ఆర్థికంగా కూడా వారు సాయం చేయరు, చేయూతను కూడా అందించరు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. నలుగురు బంధువులు ఉన్నారు అంతేకాని ఒక్కరు కూడా సాయం చేయరు. మీరు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఇలాంటి భావం మీలో ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి కుళ్ళు కుతంత్రం పైకి ఎదగకుండా చేసేవాళ్ళు కుటుంబంలోనే ఉన్నారు అనే విషయాన్ని ఆలకించండి. మిమ్మల్ని చిన్న చూపు చూసి మీ బంధువులు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కావచ్చు, కొంతమంది ఉన్నారు. మీరు గమనిస్తూ ఉండండి. ఈ రాశి వారిని వీరు అస్సలు ఎదగనివ్వరు. ఎక్కువగా అణగద్రొక్కుతూ ఉంటారు. అందరినీ ఇక గుడ్డిగా నమ్మొద్దు. ఉదయం లేచినప్పటి నుంచి చూస్తే గనక ఇక ఈ రోజుల్లో చాలా బాగుంటుంది. దినఫలాల ప్రకారం అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంది. సంతోషంగా ప్రయత్నాలు మొదలు పెట్టుకోండి. ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవారు తీసుకునే నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి, లాభిస్తాయి. అన్నీ కూడా శుభప్రదంగా జరగబోతున్నాయి. దేనికోసమైతే వేచి చూస్తున్నారో ఆ సమయం రానే వచ్చింది. మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు కూడా, చీకొట్టిన వాళ్ళు కూడా, మిమ్మల్ని చులకనగా చూసిన వారు కూడాను కాళ్ల దగ్గరకు వచ్చే సమయం ఆసన్నమయ్యింది. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలు ఆస్వాదించడానికి సిద్ధమవ్వండి. దైవారాధన చేసుకోండి. ఈ సమయంలో మీరు శుభ ఫలితాలు ఆస్వాదించడానికి సిద్ధం కండి. దైవారాధన చేసుకోండి. ఇష్టమైన దైవాన్ని ప్రార్థించుకోవడం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. గ్రహాల సంచారం వల్ల అంతా అనుకూలంగా ఉన్నది. చాలా రోజుల నుంచి అనుకున్న కోరిక ఏదైతే ఉందో తీరబోతుంది. ధన సాయం అందబోతుంది. శక్తి మేరకు అవసరార్థులకు ధన దానం చేయండి. అపార పుణ్య ఫలాన్ని తప్పక పొందుకుంటారు. మీరు కూడా ఏ పని చేసినా పెద్దల సలహాలు తీసుకోండి. ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడే మీరు మోసపోయే అవకాశాలు తక్కువ అవుతాయి. లేదంటే మిమ్మల్ని ఊరికనే ఎవరైనా మోసం చేసేస్తారు. ఎందుకంటే ఇది మీ మంచి స్వభావము. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రెండు తిథుల్లో ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు, ఏ విధమైన దేవతా ఆరాధన చేసుకుంటే మేలు కలుగుతుందో తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.